అంతకుముందు మీకు ఈ పోతుందండి, అంతకుముందు మీకు ఒకసారి ఆ మండ చూపెట్టండి మీరు.
అంతకుముందు పూత లేదండి. ఇగో
ఎంత మండ అంటే చూడండి, గుత్తులు గుత్తులు కాసింది కాపు కూడా.
ఈ మండ, ఈ డబ్బా ఇది
అయితే మీరు ఎన్నిసార్లు ఇచ్చారండి మందులు? ఈ
ఒక నాలుగు సార్లు తెచ్చింది సార్. మా ఈ గింజలు ఇచ్చింది సార్ కాడ.
మీ ఏ షాప్లో ఇచ్చారండి?
కృషి షాప్ అండి అది ఖమ్మంలో.
కృషి షాప్లో తీసుకొచ్చారు. కాపు చూపెట్టండి ఒకసారి ఎట్లా వచ్చిందో
ఇగో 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 చూడు
మీకు చూడండి. కాపు కూడా మీకు దగ్గర కాపు వచ్చింది.
కాపు కూడా.
ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టడం వల్ల చూడండి పూత చూడండి, మన మల్లె తోట వచ్చినట్టు వచ్చింది చూడండి. ఎంత ఫ్లవరింగ్ అంటే వచ్చిన పూతంతా కూడా కాపు అయిపోతుంది చూడండి. చివరి దాకా కూడా పిండి అనేది కాయ అయిపోతుంది చూసారా.
ఇగో ఇగో
పై చివరి మొగ్గ ఇది కూడా పూత అనేది కాపు అయిపోతుంది. ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ హార్మోన్స్ మందు చూడండి, చిన్న పిండి కూడా పిండి అయిపోతుంది. చిన్న ఆకుతోనే వచ్చింది, మళ్ళీ పెద్ద ఆకులు కూడా రాలేదు చూడండి. ఫ్లవరింగ్ చూడండి, ఎంత ఫ్లవరింగ్ అంటే అంత ఫ్లవరింగ్ వచ్చింది. ఇవి ఏ వెరైటీ అండి, ఎంత కాపు వచ్చేసింది బాగా.
వేద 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 త్రిబుల్ నైన్ అండి.
యోధా త్రిబుల్ నైన్ కాదు, double five double five,
Double five double five Veda double five double five అండి.
ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్. ఏ షాప్లో తీసుకొచ్చారు?
కృషి కృషి షాప్ అండి. ఇగో ఇగో
కృషి షాప్లో తీసుకొచ్చారు మీరు వెరైటీ. చూడండి ఎంత దగ్గర కాపు అంటే కాపు కూడా బాగా దగ్గర కాపు వచ్చింది, గుత్తులు గుత్తులు కాసింది ఈ వెరైటీ కూడా. ఈ ఫ్లవరింగ్ చూడండి అండి, ఎంత ఫ్లవరింగ్ అంటే అంత ఫ్లవరింగ్ వచ్చింది. అంతకుముందు మీకు ఇంత ఫ్లవరింగ్ ఉందండి?
ఇంత ఇంత రాలేదండి అంతకుముందు, కొత్త ముందు రాలే.
అంతకుముందు కొట్ట ముందు మీరు కూడా చూసారు కదా పక్క తోట కదా, ఇంత ఫ్లవరింగ్ ఉంది అంతకుముందు?
లేదు లేదు లేదు.
అంత ఈ మందు కొట్టిన తర్వాతనే వచ్చింది. చూడండి ఎంత ఫ్లవరింగ్ అంటే అసలు మల్లె తోట ఎంత ఉంటుందో అట్లా ఆపడుతుంది అసలు. ఎంత ఫ్లవరింగ్ అంటే ఆ ఫ్లవరింగ్ చూడండి, పై చివరి దాకా కూడా కాయ అయిపోతుంది చూడండి. వచ్చి కింద కూడా మనకి కాపు అయిపోతుంది, వచ్చిన పూతంతా కూడా కాపు అయిపోతుంది, ఎక్కడ ఆగట్ల కాపు అనేది. ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టడం వల్ల ఏదైతే ఈ మందు ఎలాంటి మందు అండి, మంచి మందా కాదా?
మూడు బాళ్ళు బ్రహ్మాండంగా ఉంది. మూడు బాళ్ళు నచ్చిందండి నాకు ఇది.
అయితే అంతకుముందు మీరు యాక్చువల్గా నమ్మలే మీరు.
అంతకుముందు నాకు తెలవదు, నాకు తెలవదు ఇంత మంచిగా చేస్తుందని కూడా అనుకోలే నేను.
ఫస్ట్ మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఒక్క ఎకరానికే కొట్టిన, మూడు ఎకరాలు వేసిన ఒక ఎకరానికి కొట్టినా, ఇంతవరకు కొట్టినా ఇంకా కత్తి మీద ఉన్నది.
ఎన్ని ఎకరాలు వేసారు వేయటం?
ఇప్పుడు తెచ్చిన మళ్ళీ కొట్టాలని
ఈ ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి?
ఒక పది రోజులు అయిందండి.
ఇంత మటుకు ఏమైనా మందు కొట్టావా?
ఇంతవరకు కొట్టలే, ఇంతవరకు కొట్టలే.
ఇంత మటుకు కొట్టలేదు.
ఇయ్యాలనే మళ్ళీ కొట్టాలని తెచ్చిన, అయ్యే మందులు తెచ్చిన మళ్ళీ.
మీ ఖమ్మం ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
ఇరవై వస్తుందండి.
ఇరవై వస్తుంది మన్య కూడా మీకు.
మన్యగూడెం
ఓకే, మీ మీ కాడ తీసుకొచ్చిన మందులు బాగా పనిచేసినాయి, ఖమ్మంలో తీసుకొచ్చిన మందులు బాగా చేసినాయి?
మన్యగూడెం ఇరవై వస్తుంది. ఇక ఖమ్మంలో తెచ్చినే బాగా పనిచేసినాయండి. మా కాడ తెస్తే పనికి రాకనే ఖమ్మం పోయినా.
ఓకే ఓకే. చూడండి కాపు కూడా చూడండి అండి, ఇక్కడే అసలు మనం మంచం వేసుకొని పండుకునేంత టైప్లో ఉంది. ఈ ఏమాత్రం అసలుకి మామూలుగా అంటే మామూలు లేదు కాపు కానీ పూత కానీ మనిషి కూడా పోయేది కాదనమాట, మనిషి కూడా పోయేది కాదు.
మనిషి మనిషి కూడా పోయేది కాదండి.
చూడండి నల్లగా పోయింది మొత్తం కూడా. ఇది వెరైటీ వచ్చేసి యోధా డబల్ ఫైవ్ అండి.
భూమి ఆపడుతుందా అసలు?
మీకు ఎక్కడ ల్యాండ్ కూడా కాపట్ల. ఈ ల్యాండ్ వచ్చేసి ఎర్ర నేల అండి. చూడండి మీకు కింద ఎర్ర భూమి, ఇది ఎర్ర సాయిల్, ఇది నేల కూడా మీకు కొమ్మ కుళ్ళుడు కూడా లేదండి దీంట్లో. చూడండి ఎక్కడ కూడా కొమ్మ కుళ్ళుడు లేదు, గుబ్బలు లేవు.
కొమ్మ కుళ్ళుడు కూడా లేవు, గుబ్బలు లేవు, లేవు ఒక్క గుబ్బ చెట్టు కూడా లేదండి.
గుబ్బలు ఉన్నాయండి?
ఈ మూడు ఎకరాల పేరు మీద కూడా ఒక్క గుబ్బ చెట్టు లేదు.
గుబ్ మొత్తం మూడు ఎకరాలు మనకాడ తెచ్చారండి.
మనకాడనే మూడు ఎకరాలు అలానే తెచ్చినాడు కృషి.
ఓకే, చూడండి ఎంత అంటే ఎంత క్వాలిటీ ఉంది తోట కూడా.
విత్తనాలు మంచి. ఆ.
చూడండి ఎంత అంటే అంత బాగా వచ్చింది ఫ్లవరింగ్ అనేది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం వెళ్ళి తోటలు చూస్తాం అన్నమాట.
ఆ.
మందు కొట్టిన వాళ్ళవి ప్రతి ఒక్కరికి కూడా మనం చూస్తాము. ఒక మన గుత్తులు గుత్తులు కాసింది చూడండి, ఎంత గుత్తులు గుత్తులు కాసిందో కాపు. ఎక్కడ చూసినా కానీ చూడండి, ఏ చెట్టు చూసినా కానీ గుత్తులు గుత్తులు కాసింది చూడండి.
ఆ. ఇగో ఇగో
ఈ హార్మోన్స్ మందు అనమాట. కొట్టిన తర్వాత చూడండి ఎంత అంటే అంత కాపు కాసింది.
ఇగో ఈ- ఇది కూడా చూడరాదు ఎట్లా
ఆ, చూడండి మొత్తం కాపు అనేది మొత్తం దిగుతుంది, ఫుల్గా ఫుల్గా దిగుతుంది. మీకు ఆ, ఒకసారి ఆ మీకు ఇంకా మొత్తం ఇప్పుడు సాగుతుంది దగ్గర కాపు అనమాట. చూడండి ఎంత దగ్గర కాపు అంటే అంత దగ్గర కాపు. చూడండి ఎంత అంటే ఏ చెట్టు చూసినా కానీ చిక్కడ కాపు, జంట కాపులా పడ్డది ఈ వెరైటీ మన. చూడండి మొత్తం దగ్గర కాపు పడ్డది బాగా. పూలు చూడండి ఎలా వచ్చేసినాయో, మామూలు రాల.
ఉమ్.
చూడండి ఈ- ఈ- ఆ, చూడండి ఎంత చివరి దాకా కూడా కాపీ ఉంది బాగా.